నా పేరు దేవిప్రసాద్, అంకుపాలెం.
ఏ ఊరన్నా? మరి ఎలక్షన్స్ రాబోతున్నాయి కొన్ని రోజుల్లో, ఎలా ఉండబోతుంది రాజకీయం?
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థి ఎమ్మెల్యే కర్ణధర్మశ్రీ గారు అటువంటి అత్యధిక మెజారిటీతో, ఇంతకుముందు ముప్పై వేల మెజారిటీ ఉండేది, ఇప్పుడు ఒక యాభై వేల మెజారిటీతో మళ్ళీ ఆయనే పట్టం కట్టి ఒక క్యాబినెట్ హోదాకి జగన్ గారి హయాంలో జగన్ గారి యొక్క సీఎం ఆధ్వర్యంలో ఆయన క్యాబినెట్ హోదాకి పంపించడానికి మేము చాలా కృషి చేస్తున్నాం.
మరి ఇక్కడ చూసుకుంటే అన్న, కాపు సామాజిక వర్గానికి చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తున్నాడు ఇక్కడ?
కాపు సమాజ వర్గానికి చోడవరమే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు కాపు సమాజ వర్గానికి జరిగిన చేస్తున్న అన్యాయాన్ని మేము అందరం కూడా చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తున్నారు. కాపులందరం కూడా మేమందరం ఏకపక్షం అయ్యి మా యొక్క సామాజిక వర్గాన్ని అతను చంద్రబాబు నాయుడు ఎంతైతే వ్యతిరేకిస్తున్నారో మీ అందరం కూడా అంతే అంతే ధీటుగా ఆయన్ని ఢీకొట్టి కాపులందరూ కూడా మేము ధర్మశ్రీ గారిని అత్యధిక మెజారిటీతో ఇక్కడ చూపించి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కాపులందరూ కూడా ఒక ఒక మాట మీద అయ్యి ఒక కూటమితో ఒక ఒక జగన్ యొక్క పరిపాలనని ఉద్దేశించి జగన్ యొక్క సంక్షేమాన్ని అభివృద్ధిని కాపులందరూ కూడా చూస్తున్నారు. కాపులందరికీ కూడా ఎటువంటి పదవులు ఇస్తున్నారో బీసీలకు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు అందరికీ కూడా సమన్వయ పాలన చేస్తున్న జగన్ గారికి ఈసారి కంపల్సరిగా కాపులందరం కూడా జగన్ గారికి మద్దతు ఇస్తున్నాం.
అన్న ఇక్కడ చూసుకుంటే చోడవరం నియోజకవర్గం మొత్తం మీద దాదాపుగా తొంభై ఆరు వేల ఓటర్లు కాపులు ఉన్నారు. అలాంటిది చంద్రబాబు నాయుడు ఒక కాపు క్యాండిడేట్కి సీటు ఇవ్వకపోవడం కారణం ఏమిటన్నా?
ఆయనకున్న చంద్రబాబు నాయుడుకి ఏంటంటే కాపులు అంటే ఏదో చిన్న చూపుగా ఉంది, కాపులు ఏం చేయలేరు చెందలేరు అన్న ఇది ఉంది. ఎటువంటి ఇది లేకుండా ఓ చోడవరం నియోజకవర్గంలో ఒక రెండు మూడు కొంపలు ఉన్నటువంటి రాజుగారికి సీట్ ఇవ్వడం అనేది చాలా ఇదిగా ఉంది. గత నాలుగు సంవత్సరాలను కూడా ఒక టీడీపీ హయాంలో తాతిలో కాపులైనటువంటి ఆయన్ని వాడుకొని ఇష్టాసారంగా చేసుకొని ఆయనకి సీట్ ఇవ్వకుంటే ఈరోజు రాజుగారికి సీట్ ఇచ్చి కాపులకి ఎంతో అన్యాయం చేశారు. అలాంటిది మా చోడవరం నియోజకవర్గంలో కాపులందరం కూడా ఆయనకి వ్యతిరేకంగా అయ్యి ధర్మశ్రీ గారికి, మా సామాజిక వర్గం అయిన ధర్మశ్రీ గారికి పట్టం కట్టి ఆయన క్యాబినెట్ హోదాకి కంపల్సరీగా పంపించే అత్యధిక మెజార్టీతో పంపిస్తాను మరి మరి కోరుకుంటున్నాం.
మరి కూటమిలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు కూడా కాపు నేత, కాపు కమ్యూనిటీకి సంబంధించిన నేతే. మరి ఆయన కూడా
ఆయన కాపులైనా సరే చెప్పుకోవడానికి కాపులా ఉండొచ్చో కానీ ఆయన చంద్రబాబు నాయుడికే దత్తపుత్రిగా తయారయ్యి ఆయన్ని ఆ కాపు క్యాస్ట్ అనే పేరుని వాడుకుంటున్నారు తప్ప ఆయన నిజంగా కాపోడు అయ్యి ఉంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు దాంట్లోకి వెళ్ళడు, అందులోని బీజేపీ దాంట్లోకి వెళ్ళని ఎన్నో మాటలు చెప్పి ఈరోజు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చెబుతున్న స్క్రిప్ట్ని ఆయన చేస్తున్న ఇదినే పవన్ కళ్యాణ్ ఫాలో అవుతున్నాడు తప్ప కాపోళ్ళకి ఎటువంటి న్యాయం జరిగే స్థితిలో లేడని చెప్పేసి పవన్ కోరుకుంటున్నాను.
ఇక్కడ ధర్మశ్రీ గారి పనితీరు ఎలా ఉందన్న ఈ ఐదు సంవత్సరాల కాలంలో?
ఈ ఐదు సంవత్సరాల కాలంలో పోలిస్తే గతం నాలుగు గత తొమ్మిది సంవత్సరాల కాలంలో గట్రా పోలిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అవనివ్వండి, సంక్షేమం అవనివ్వండి, ఏ కార్యకర్త అయినా సరే ఇలా ఫోన్ చేస్తే ఇలా ఎత్తి తమ సమస్య ఏదైనా ఉంటే పరిష్కరించి ఏకైక చోడవరం నియోజకవర్గంలో ఏకైక నాయకుడు ఉన్నారంటే అది కర్ణం ధర్మశ్రీ గారు అని చెప్పేసి మేము మరీ మరీ కోరుకుంటున్నాం. మాకు ఎటువంటి కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, ఎటువంటి ఇదైనా సరే చిటికలో ఫోన్ చేస్తే ఏ టైం అయినా సరే మాకు స్పందిస్తారు స్పందిస్తున్నారు. అలాగే ఈసారి మట్టి కంపల్సరీగా అత్యధిక మెజారిటీతో యాభై వేలు యొక్క మెజారిటీతో ధర్మశ్రీ గారిని మళ్ళీ గెలిపించి ఈ ఉన్న ఒక అభివృద్ధిని మళ్ళీ ఇంకొక రెండు వింత రెండు రెండు విడతలుగా చేసి వంద రెట్ల పైన ఇంకా డెవలప్ చేస్తారని కోరుకుంటున్నాం.